కర్నూలు బస్ ప్రమాదానికి సంబంధించి అక్కడ కనిపిస్తున్న దృశ్యాలు హృదయ విదారకరంగా ఉన్నాయి. కొన్ని డెడ్ బాడీలు అయితే అలా అస్థిపంజరాలు సీట్లలోనే ఉండటం చూడడానికి చాలా భయంకరమైన దృశ్యాలు కనిపిస్తున్నాయి. అయితే జిల్లా యంత్రాంగం అక్కడ ఒక టెంట్ వేసి ఆ మృతదేహాలు అన్నిటినీ అక్కడ సేకరించి అక్కడే డిఎన్ఏ పరీక్షలు చేసిన తర్వాత వాళ్ళ కుటుంబ సభ్యులకు అందించడానికి ఏర్పాట్లు చేస్తున్నారు. అయితే ఈ మొత్తం ప్రమాదం చాలా దారుణమైన, అంటే ఒక డ్రైవర్ నిర్లక్ష్యానికి ఇంత ఘోరమైన ప్రమాదం జరిగింది. ఆ బస్సుకు సంబంధించిన హిస్టరీ చూసుకున్నట్లయితే పదహారు చలానాలు, దాదాపుగా ఇరవై ఐదు వేల రూపాయల ఫైన్ కూడా ఆ బస్సుకు సంబంధించి ఉన్నట్టు అధికారులు గుర్తించారు. దారుణమైన విషయం ఏంటంటే అక్కడ అసలు ఆ కొంచెం జాగ్రత్తగా కేవలం కొద్దిమంది ప్రాణాలతో బయటపడ్డారు అంటే అది కూడా లోపలున్న ప్రయాణికుల చొరవ వల్ల, ఆ తర్వాత రోడ్డుపై ఉన్న ప్రయాణికులు వేరే బస్సుల్లో ప్రయాణం చేసే వాళ్ళు చొరవ తీసుకోవడం వల్లే ఆ కొద్దిమంది ప్రాణాలు బయటపడ్డాయి. కానీ అక్కడ బస్సులు ఉన్న స్టాఫ్ ఎవరైతే ముగ్గురు, ఇద్దరు డ్రైవర్లు, ఒక అటెండర్ ఉన్నారో వాళ్ళు చాలా నిర్లక్ష్యంగా వ్యవహరించడం వల్లే ఇలాంటి దుర్ఘటన జరిగింది అని అక్కడ స్థానిక అంటే లోపల ఉన్న ప్రయాణికుడు శివతో మాట్లాడినప్పుడు ఆయన చెప్తున్నారు. అంటే చాలా భయంకరమైన దృశ్యాలు అక్కడ కనిపిస్తున్నాయి. ఇంకొక దారుణమైన విషయం ఏంటంటే ఈ బస్సు ఒరిస్సాలో రిజిస్టర్ అయింది, తిరిగేది హైదరాబాద్ టు బెంగళూరు తిరుగుతుంది. ఇక్కడున్న ట్రాన్స్పోర్ట్ మినిస్టర్తో మనం మాట్లాడినప్పుడు ఫెడరల్ తెలంగాణ ఆయన ఏం చెప్తారంటే, కంటిన్యూగా తనిఖీలు చేసినప్పుడే ఇలాంటి ప్రమాదాలు జరగకుండా నివారించవచ్చు, తనిఖీలు చేయడానికి మనం వెళ్తే వేధింపులకు పాల్పడుతున్నారన్న ఆరోపణలు చేస్తున్నారు అంటూ మంత్రి కూడా చాలా వివాదాస్పద వ్యాఖ్యలు చేశారు. రెగ్యులర్గా తనిఖీలు జరుగుతుంటే ఇలాంటివి అంటే ఈ బస్సుకు సంబంధించి ఈ ఫిట్నెస్ సర్టిఫికేట్ కూడా లేదు అనేది బయటకు వచ్చిన సమాచారం. అంటే ఎప్పుడు గత సంవత్సరానికి సంబంధించి కూడా వీళ్ళు పర్మిషన్స్ తీసుకోలేదట. అలా అంటే ఇష్టరాజ్యంగా ఈ ప్రైవేట్ ఆపరేటర్ల ఇష్టరాజ్యంగా వ్యవహరించడం, తనిఖీలు చేస్తే వేధింపులకు పాల్పడుతున్నారంటూ మళ్ళా ఆరోపణలు చేయడం వల్లే ఇలాంటి దుస్థితి నెలకొందని మంత్రి చెప్తున్నారు. అంటే ఇంత ఘోరమైన ప్రమాదం జరిగింది, మొత్తం యావత్ దేశం కూడా దీనిపై స్పందిస్తుంది. ప్రధాని మోడీ స్పందించి వెంటనే రెండు లక్షల ఎక్స్గ్రేషియా ప్రకటించారు. ఎవరైతే క్షతగాతులు ఉన్నారో వాళ్లకు యాభై వేల రూపాయల ఎక్స్గ్రేషియా ప్రకటించారు. అలాగే తెలంగాణకు సంబంధించిన సీఎం రేవంత్ రెడ్డి, ఆంధ్రప్రదేశ్కు సంబంధించిన సీఎం చంద్రబాబు నాయుడు, కేసీఆర్, కేటీఆర్లు కూడా వాళ్ళ ప్రగాఢ సానుభూతి తెలియజేశారు. అయితే సంఘటన స్థలంలో ప్రస్తుతం సిచ్యువేషన్ ఏంటి, ఏం జరుగుతుంది అనే అంశాల్ని సంఘటనా స్థలంలో మా ఫెడరల్ ప్రతినిధి వడ్ల శ్రీకాంత్ ఉన్నారు. ఆయనతో మరింత సమాచారాన్ని మనం ఆయనతో మాట్లాడి తెలుసుకుందాం. శ్రీకాంత్ గారు,
Sir good morning sir.
అక్కడ ఉదయం నుంచి ఎలాంటి కార్యక్రమాలు జరుగుతున్నాయండి?
సార్ ఈరోజు తెల్లవారుజామున మూడున్నర గంటల సమయంలో ఈ ప్రమాదం సంభవించింది సార్.
ఓకే
హైదరాబాద్ నుంచి బయలుదేరినటువంటి కావేరీ ట్రావెల్స్కి చెందినటువంటి బస్సు బెంగళూరు బయలుదేరింది సార్. కర్నూలు దాటిన తర్వాత ఒక ఇరవై కిలోమీటర్ల దూరం తర్వాత ముందుగా బస్సు ముందు వెళ్తున్నటువంటి ఒక బైకును ఢీకొట్టడం జరిగింది సార్.
okay
బైకును ఢీకొట్టిన వెంటనే ఆ బైకును అట్లే తోసుకుంటూ అంటే బైకు ఢీకొట్టిన తర్వాత బస్సు కింద బైక్ ఇరుక్కపోవడం జరిగింది సార్. టూ వీలర్ మీద వెళ్తున్నటువంటి వ్యక్తి కూడా స్పాట్ లోనే చనిపోవడం జరిగింది. ఆ రాపిడిలోనే దాదాపు అంటే ఒక అరవై నాలుగు వందల మీటర్ల దాకా అట్లా రాసుకుంటూ వెళ్ళిపోవడంతో బైక్ పెట్రోల్ ట్యాంకు నుండి రోడ్డు రాపిడికి మంటలు చెలరేగడం జరిగింది సార్.
okay
దీంతో బస్సులు బస్సు మొత్తం అంటుకోవడం జరిగింది. దీంతో బస్సులో ప్రయాణిస్తున్నటువంటి ముప్పై తొమ్మిది మంది ప్రయాణికులతో పాటు ఇద్దరు డ్రైవర్లు ఉన్నారు సార్. దాంతో ప్రయాణికుల్లో వచ్చేసి ఇప్పటిదాకా వచ్చేసి పంతొమ్మిది మంది చనిపోయినట్టుగా మనకు అధికారులు చెప్తున్నారు. క్షతగాత్రులు అంటే గాయాల పాలైనటువంటి వారిని అందరినీ కూడా కర్నూలు ప్రభుత్వ వైద్యశాలకు పంపించడం జరిగింది. వారిలో వచ్చేసి పన్నెండు మంది పరిస్థితి హ్యాపీగానే ఉన్నట్టుగా వారు చెప్తున్నారు. ఎటువంటి ప్రమాదం లేదని చెప్తున్నారు. మిగిలిన వారికి వచ్చేసి చికిత్సను అందిస్తున్నట్టు చెప్తున్నారు. దీంట్లో వచ్చేసి సార్ హైదరాబాద్ లో బయలుదేరినటువంటి వారికి వివరాలు మాత్రమే ఉన్నాయి. కొంతమంది హైదరాబాద్ లోని శివార్లోని ఆరంగర్ చౌరస్తాలో ఎక్కారు. వారి వివరాల గురించి కూడా ఆ తెలుసుకుంటున్నట్టుగా వచ్చేసి మనకు ఏపీ ట్రాన్స్పోర్ట్ మినిస్టర్ రాంప్రసాద్ గారు చెప్పడం జరిగింది సార్.
okay
ఇప్పటికే తెగిన వచ్చిన ప్రమాదంలో గాయపడిన వారిని అందరినీ కర్నూలు సర్వజన వైద్యశాలకు పంపించి వాళ్ళకందరికీ తగిన ట్రీట్మెంట్ ఇస్తున్నట్టుగా కూడా అధికారులు చెప్తున్నారు. అలాగే ఎవరైతే చనిపోయారో వాళ్ళంతా అంటే గుర్తుపట్టలేని విధంగా పూర్తి ఖాళీ బూడిద కావడం జరిగింది సార్.
okay
కొంతమంది వచ్చేసి అంటే పట్టుకోవడానికి కూడా వీలు లేనటువంటి పరిస్థితి, గుర్తుపట్టలేనట్టుగా తయారైపోయాయి శవాలన్నీ కూడా.
అసలు ఒక విషయం స్పష్టంగా చెప్పండి శ్రీకాంత్ గారు, ఉదయం తెల్లారుజామున మూడున్నర ప్రాంతంలో ప్రమాదం జరిగింది.
వారిని
ఆ తర్వాత ఎప్పుడు ఈ సహాయక చర్యలు స్టార్ట్ అయినాయి?
సార్
కలెక్టర్ కానీ ఇంకా ఇతర అధికారులు కానీ అప్పుడు ఎప్పటి వరకు అక్కడికి వెళ్ళారు? వాళ్ళు ఎలాంటి కార్యక్రమాలు చేపట్టారు? ఇప్పుడు అక్కడ స్పాట్ లో కానీ లేకపోతే వివిధ ఆసుపత్రుల్లో చికిత్స పొందుతున్న వాళ్ళ పరిస్థితి ఏంటి? చాలా మంది ఇందాక మంత్రి కూడా వచ్చారు, అక్కడ జరుగుతున్న అంశాల గురించి చెప్పండి నాకు.
సార్ ఉదయం మూడు గంటలప్పుడు మూడున్నర సమయంలో జరిగింది సార్. జరిగిన వెంటనే స్థానికులు ప్లస్ ఆ రోడ్డు మీద అంటే హైవేలో వెళ్లే వాళ్ళు ఇచ్చిన సమాచారంతో అంటే బస్సు తగలబడిపోవడాన్ని ఇమీడియట్ వచ్చేసి స్థానిక పోలీస్ స్టేషన్ సమాచారం ఇవ్వడం జరిగింది సార్. దీంతో immediately collector and S P, D I G గారు అందరూ స్పందించి ఐదు గంటలకంతా నాలుగున్నర ఐదు గంట ఇక్కడికి రావడం జరిగింది సార్. అప్పటికప్పుడు అంటే ప్రాణాలతో ఉన్నటువంటి వాళ్ళను క్షతగాత్రులను అందరినీ కూడా ఆసుపత్రికి తరలించడం జరిగింది సార్. తరలించి ఆ అత్యవసర చికిత్స అందించడం జరిగింది సార్. ఇప్పటికే మంత్రి కూడా ఇక్కడికి ట్రాన్స్పోర్ట్ మినిస్టర్ కూడా చేరుకోవడం జరిగింది. సమాచారం అంటే ఘటన జరిగిన ఆ వన్ అవర్కే దుబాయ్లో ఉన్నటువంటి ముఖ్యమంత్రి గారి నోటి దృష్టికి కూడా ఈ సంఘటన తీసుకుపోవడం జరిగిందని చెప్పేసి కూడా అధికారులు చెప్తున్నారు. ఆయన అక్కడి నుంచే ఈ దుర్ఘటనకు సంబంధించి సమీక్ష కూడా చేసినట్టుగా తెలుస్తుంది సార్. కాకపోతే గిన సార్ ఈ క్షతగాత్రులు అంటే ఎవరైతే చనిపోయిన వారు ఉన్నారో వారు గుర్తుపట్టలేనటువంటి విధంగా ఉన్నారు. కాకపోతే వాళ్ళ బుకింగ్ ఏదైతే ఉందో అంటే టికెట్ బుకింగ్ ఆధారంగా, ఫోన్ నెంబర్ల ఆధారంగా వాళ్ళ వివరాలను సేకరిస్తున్నట్టుగా కూడా మనకు అధికారులు చెప్తున్నారు సార్.
ఇప్పుడు సంఘటనా స్థలంలో ఇప్పుడు ప్రస్తుత పరిస్థితి ఏంటి? అక్కడ అక్కడ ఉన్న మృతదేహాలు అన్నింటినీ తరలించారా? ఇంకా కొన్ని అక్కడే ఉన్నాయా?
మృతదేహాలు వచ్చేసి తరలించడానికి కానీ ముట్టడానికి కానీ వీలు లేనటువంటి పరిస్థితి నెలకొనడంతో సార్ సంఘటన ప్రాంతంలోనే ఒక టెంట్ వేసి అక్కడే పోస్ట్ మార్టం నిర్వహించేందుకు అధికారులు అన్ని ఏర్పాట్లు చేశారు సార్. వాళ్ళకి జరుగుతూ ఉంది. వాళ్ళకంటే గిన వాళ్ళను గుర్తుపట్టలేని విధంగా ఉన్నందువల్ల అక్కడే డిఎన్ఏ శాంపిల్స్ తీయడానికి కూడా అధికారులు ఏర్పాటు చేయడం జరిగింది సార్. అంటే ఎవరైతే గిన కొంతవరకు బాగున్నారో, గాయాల పాలైనారో వాళ్ళను మాత్రం ఆసుపత్రికి తరలించడం జరిగింది. శవాలను అన్నింటిని మాత్రం అక్కడే స్పాట్ లోనే పెట్టేసి ఒక టెంట్లో అంటే గుర్తుపట్టడానికి వీలున్నటువంటి వాళ్ళను ఆసుపత్రికి పోస్ట్ మార్టం నిలిచడం జరిగింది. పోస్ట్ మార్టం కూడా ఇక్కడే జరపడానికి ప్లస్ వాళ్ళ డిఎన్ఏ తీసుకోవడానికి కూడా ఇక్కడే అన్ని ఏర్పాట్లు అధికారులు చేస్తున్నారు సార్. దానికి సంబంధించి కూడా ఆ అధికారులు తీసుకుంటున్నారు సార్. అంటే గిన ఇక్కడే అంటే టెంట్లు వేసి అంటే శవాలను తరలించడానికి అంటే ముద్దలు ముద్దలుగా మారాయి, పట్టుకుంటే గిన చేతికి రాలి వచ్చే పరిస్థితి ఉంది. దానివల్ల వచ్చేసి వాళ్ళ డిఎన్ఏ శాంపిల్స్ తీసుకునేసి వాళ్ళ డిఎన్ఏ శాంపిల్స్ సేకరించిన తర్వాత వాళ్ళ బంధువులకు శవాలను అప్పగించి ఏర్పాట్లు చేస్తామని కూడా మనకు మంత్రి గారు చెప్పడం జరిగింది సార్.
ఓకే శ్రీకాంత్, మీరు అక్కడ అక్కడ నుంచి మరింత సమాచారాన్ని, లేటెస్ట్ అప్డేట్స్ని ఇవ్వడానికి మిమ్మల్ని మళ్ళీ నేను సంప్రదిస్తాను. అక్కడ అంటే వేరే క్షతగాత్రులు వివిధ హాస్పిటల్స్లో ఉన్నారు కాబట్టి వాళ్ళ పరిస్థితి ఏంటి అనే అంశాలు తెలుసుకోవడానికి మీరు ప్రయత్నం చేయండి. Thank you. టోటల్గా ఈ బస్సులో నలభై మూడు మంది ఉన్నారు. ఆ నలభై మూడు మందిలో ఇప్పటివరకు చనిపోయిన వారి సంఖ్య ఇరవైకి చేరింది. ఉదయం ఏమో అధికారులు కలెక్టర్ చెప్పేది పదకొండు మంది, ఇప్పుడు వచ్చిన అధికారిక సమాచారం ప్రకారం ఇరవై మంది చనిపోయినట్టు గుర్తించారు. ముగ్గురైతే కాపాడు తమ అంటే ఎవరైతే స్టాఫ్ ఉన్నారో వాళ్ళు కాపాడుకుని బయటికి వెళ్ళిపోయారు నీళ్ళ చాలా బాధ్యతారాహిత్యంగా. మిగతా వాళ్ళు ఒక పన్నెండు మంది సేఫ్ ఉన్నారు. అయితే ఈ అసలు ఏం ఎంతమంది ప్రాణాలు ఈ దుర్ఘటనలో కోల్పోయారు, వాళ్ళ బంధువుల రోదనలు, హైదరాబాద్ నుంచి చాలామంది ఉన్నారని ఇప్పటికే చాలామంది హైదరాబాద్కు సంబంధించిన వాళ్ళ కుటుంబ సభ్యులు ఎవరైతే ఉన్నారో ఆ సంఘటన స్థలానికి చేరుకోవడానికి ప్రయత్నిస్తున్నారు. ఆసుపత్రుల్లో చికిత్స పొందుతున్న వారి బంధువులు కూడా ఆయా ప్రాంతాలకు వెళ్ళడానికి ప్రయత్నం చేస్తున్నారు.